Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తెలంగాణలో విద్యుత్ వినియోగదారులకు షాక్, పెరగనున్న కరెంటు ఛార్జీలు. సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లపై ప్రభుత్వం మరో నిర్ణయం. భద్రాద్రిలో ఎయిర్పోర్ట్ల కోసం కేంద్ర మంత్రికి తుమ్మల వినతి. తిరుమల లడ్డూపై చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు. తెలంగాణకు మరోసారి రెయిన్ అలర్ట్, వాతావరణ శాఖ ఎల్లో హెచ్చరికలు జారీ. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు మరోసారి పెరిగే అవకాశం ఉంది. విద్యుత్ ఛార్జీలను సవరించాలంటూ విద్యుత్ పంపిణీ సంస్థలు ప్రతిపాదించాయి. ప్రస్తుత ఆర్థిక ఏడాదికి వార్షిక ఆదాయ అవసరాల నివేదికను ఈఆర్సీకి సమర్పించాయి. పరిశ్రమలకు ఒకే కేటగిరీ కింద బిల్లు ఇళ్లకు 300 యూనిట్లు దాటితే స్థిర ఛార్జీ కిలోవాట్కు 40 రూపాయలు పెంచాలంటూ కోరాయి. 80% పైగా ఇళ్లకు 300 యూనిట్ల లోపే ఉండటం వల్ల ఎలాంటి భారం ఉండదని డిస్కంలు వివరించాయి. ప్రభుత్వం గృహజ్యోతి కింద 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తూ ఉండడం, 299 యూనిట్ల లోపు ఎలాంటి పెంపు లేకపోవడంతో 300 యూనిట్లు దాటివాడే వారికి భారీగా కరెంటు బిల్లులు పెరగనున్నాయి. న్యూస్ పేపర్ కొనుగోలు కోసం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లకు ప్రతి నెల ఇచ్చే 200 భత్యాన్ని రద్దు చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీనివల్ల ఏడాదికి 102 కోట్ల నష్టం వాటిల్లిందని, దీనిపై కమిటీ వేసి పూర్తి వివరాలను సేకరించాలని సీఎం చంద్రబాబు సూచించారు. మరోవైపు సాక్షి పేపర్ కొనుగోలుతో రెండేళ్లలో 205 కోట్ల నిధులను దుర్వినియోగం చేశారని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ఆరోపించారు. తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడుతో ఆయన సమావేశమయ్యారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నూతన గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రికి తుమ్మల విజ్ఞప్తి చేశారు. విమానాశ్రయానికి నెలకొల్పితే జిల్లా అభివృద్ధి చెందుతుందని వివరించారు. దీనిపై కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. తిరుమల లడ్డు తయారీలో జంతువుల కొవ్వును వినియోగించారన్న సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్నాయి. అయితే నెయ్యి సరఫరాదారుల్లో ఒకరు కల్తీ నెయ్యిని సరఫరా చేస్తున్నట్లు టీటీడీ ఈ ఏడాది జూలైలో అధికారికంగా వెల్లడించింది. ఒక కంపెనీని బ్లాక్ లిస్టులో పెట్టామని పేర్కొంది. అందులో జంతువుల కొవ్వు ఉందా లేదా అనే దానిపై మాత్రం స్పష్టత లేదు. మరి టీటీడీ దానిపై ఎలాంటి క్లారిటీ ఇస్తుందో చూడాలి. మరి
తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
ఏది గీకు బదులు ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం. నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
తెలంగాణలో వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు మరోసారి అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలో మళ్లీ వర్షాలు షురూ కానున్నట్లు చెప్పారు. రేపటి నుంచి తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. సెప్టెంబర్ 20 నుంచి 22 వరకు 2 రోజుల పాటు ఈ పరిస్థితి ఉంటుందని పేర్కొన్నారు. ఈ మేరకు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. సెప్టెంబర్ 20న ఆదిలాబాద్, జయశంకర్, భూపాలపల్లి జిల్లా, ములుగు, కొత్తగూడెం, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, జగిత్యాల, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్, కరీంనగర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఈ మేరకు ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. చూస్తారు ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.